హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు మనం కొత్త వంటకంతో వచ్చేసాం. ముందుగా కేజీ చేపను తీసుకుని చక్కగా ముక్కలు కోపించుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నామండి. ఇందులో ఈ కూరలోకి ఏమేమి కావాలో చూద్దామండి. ముందుగా 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఉల్లిబొందు. ఈ ఉల్లిబొందు అనేది నీసు వాసన రానివ్వదండి, కూర చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఉల్లిబొందు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటినన్నిటిని కట్ చేసుకుని మనం వంట ఎలా వండుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. 1, 2, 3 వేసుకున్నామండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఎలా ఉందో చూద్దామండి. ఇంకా కాసేపు వేగాలండి. ఈ చేపల కూరలోకి ఇదిగోనండి, ఈ పచ్చిమిరకాయలే టేస్ట్ ఉంటుందండి చాలా. అలా ఒక పచ్చిమిరకాయ తీసుకుని రెండుగా కోసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోకే మనం కొంచెం గల్లులుప్పు వేసుకుందామండి. ఈ గల్లులుప్పు చేపల కూరకి చాలా టేస్ట్ ఉంటుందండి. అందరూ గల్లుప్పే వేసుకుంటే చేపల కూరలో చాలా బాగుంటుంది. చక్కగా ఏగుతుందండి. ఇప్పుడే మనం ఈ ఉల్లిబొందు వేసుకుందామండి. ఈ ఉల్లిబొందు కూరకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఉల్లిబొందు మీకు దొరికితే కంపల్సరీగా ఉల్లిబొందు అనేది వేసుకోండి చేపల కూరకి.
చక్కగా వేగిందండి. ఇప్పుడు మనం ముందుగానే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేపుకుందామండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. చక్కగా వేగిందండి. ఇప్పుడు మనం ఇందులోకి ఇందాక కొంచెం గళ్ళుప్పు వేసుకున్నామండి. ఇప్పుడు ఇంకొంచెం గల్లుప్పు వేసుకుని, తగినంత గళ్ళుప్పు వేసుకుని ఇప్పుడు కారం వేసుకుందాం. ఇప్పుడు అంతా ఒకసారి తిప్పుకుందామండి. అలాగే ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుని మనం చింతపండు పులుసు పోసుకుందాం. ఒక్క నిమిషం అది మగ్గిన తర్వాత మనం చింతపండు పులుసు పోసుకుందామండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందామండి. ఈ చింతపండు పులుసునంతా ఒకసారి ఇలా కలుపుకుని మూత పెట్టుకుందామండి. ఇది బాగా ఉడకాలి. అప్పుడు ఉడికేటప్పుడు మనం చేప ముక్కలు వేసుకుందాం. అదిగోండి, చింతపండు పులుసు బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఈ చేప ముక్కలు వేసుకుందాం.
అన్నీ చక్కగా ఇలా వేసుకుందామండి చేప ముక్కలను. ఇప్పుడు ఒకసారి గరిటతో అంతా కలుపుకుందాం మెల్లిగా. ఎందుకంటే ఇప్పుడే ఒకసారి కలుపుకోవాలండి గరిటె పెట్టి. మిగతా టైంలో ఉడికేటప్పుడు ముక్క చిదిరిపోయిద్ది కాబట్టి గరిటె పెట్టకూడదు. చట్నీని పట్టుకుని చక్కగా తిప్పాలి. ఓకే అండి, కాసేపు ఉడకనిద్దాం. అదిగోండి, చేపల కూర చాలా బాగా చక్కగా ఉడుకుతుంది. స్మెల్ మాత్రాన చాలా బాగుందండి. ఇంకా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకుని చూసుకుందాం. చాలా బాగా ఉడుకుతుందండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేస్తే అయిపోయినట్టేనండి ఇకన కర్రీ. కర్రీ అనేది ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కూర దింపేసుకోవచ్చండి.